మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ఈ వార్త చూశాక నవ్వాలో ఏడవాలో లేక వాళ్ళ మీద జాలి పడాలో అర్థం కాలేదు. నాకైతే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఈ వీడియో చూశాక మీకెలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయానికి వస్తే, 1857లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు తమ పూర్వీకులైన చివరి మొఘల్ చక్రవర్తి నుండి బలవంతంగా ఎర్రకోటని స్వాధీనం చేసుకున్నారని, ఆ తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చాక భారత ప్రభుత్వం ఆ ఎర్రకోటను ఆక్రమించి వాడుకుంటున్నారని, అది మాకు వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తి కాబట్టి నేను ఎర్రకోటకు చట్టబద్ధంగా నిజమైన వారసురాల్ని, ఆ ఎర్రకోటను నాకు ఇప్పించాలని, లేదా 1857వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మరి పరిహారం ఇప్పించాలని మొఘల్ వంశస్థురాలు చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ చివరి ముని మనవడి యొక్క భార్య సుల్తానా బేగం తన న్యాయవాది వివేక్ మోర్ ద్వారా ఢిల్లీ కోర్టులో 2021లో ఈమె పిటిషన్ దాఖలు చేసింది. అప్పుడు ఆ కోర్టు ఇచ్చిన తీర్మానం ఏంటంటే, ఇన్ని దశాబ్దాల తర్వాత మరి ఈ పిటిషన్ వేశారు కాబట్టి మేము తీసుకోవాలని చెప్పేసి ఆ పిటిషన్ తిరస్కరించింది. ఈ 2.5 ఏళ్ళు అయిన తర్వాత 2024లో ఈ డిసెంబర్ నెలలో మళ్ళీ రెండవ అప్పీల్కి వెళ్ళింది, ఆ ఎర్రకోట నాకు స్వాధీనం చేయండి అని చెప్పేసి. 2021లో ఏకసభ్య ధర్మాసనం తిరస్కరించిన తర్వాత ఇప్పుడు 2024 డిసెంబర్లో మళ్ళీ కూడా కోర్టులో అప్పీల్కి వెళ్ళింది. అప్పీల్కి వెళ్ళిన క్రమం లోపల ద్విసభ్య ధర్మాసనం ఏం చెప్పిందంటే, మరి తిరస్కరించిన తర్వాత 2.5 ఏళ్ళు అవుతుంది కదా, ఇప్పటిదాకా ఏం చేస్తావు, ఇంత లేటుగా అప్పీల్కి వచ్చావు కాబట్టి మేము దీని మీద విచారణ చేయాలని చెప్పేసి ఈ ద్విసభ్య ధర్మాసనం కూడా దీన్ని తిరస్కరించింది. ఇది విషయం. ఇక విషయానికి వస్తే ఈమె బహదూర్ షా చివరి మొఘల్ చక్రవర్తి యొక్క ముని మనవడి భార్య సుల్తానా బేగం. ఈమె కోర్టుకు వెళ్ళింది. ఏం చెప్పింది? ఎర్రకోట మాది, నేను నిజమైన వారసురాలిని కాబట్టి అక్క ఎర్రకోటను మాకు అప్పగించని చెప్పేసి కోర్టుకు వెళ్ళింది. ఒకవేళ అప్పగించలేని క్రమం లోపల 1857 సంవత్సరం నుంచి కూడా మాకు పరిహారం చెల్లించాలి అని చెప్పేసి కోర్టుకు వినయించింది. నిజంగా ఒక విషయం అర్థం కావట్లేదు. ఈ మొఘలులు దేశం పైకి వచ్చిందే అక్రమంగా దండెత్తి వచ్చి దేశంలో విధ్వంసం సృష్టించి హింసను కొనసాగించి ఇక్కడ ఉన్నటువంటి హిందువుల ఆలయాలు కూల్చి ఆలయాల నుండి ఆస్తిని, భారతదేశంలో సంపదని పూర్తి కొల్లగొట్టి దోచుకెళ్ళి హిందువుల యొక్క మాన ప్రాణాలు తీసినటువంటి ఈ మొఘల్ చక్రవర్తులు వాళ్ళ వంశస్థులు ఈ దేశంలో ఉండడమే మా ఎక్కువ, ఇంకా మిమ్మల్ని ఇక్కడ ఉండడమే మా ఎక్కువ.
అలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వంశస్థురాలు నువ్వు ఈ దేశంలో ఉండడమే మా ఎక్కువ. అందులోటి మరి ఎర్రకోటను మాకు స్వాధీనం చేయమంటావు అంటే మీ మొఘలులు ఈ దేశంలో దండయాత్ర చేసి ఆక్రమించారు, చాలా ప్రాంతాల లోపల పరిపాలన కొనసాగించారంటే మీరు పరిపాలించినటువంటి రాజ్యాలన్నీ కూడా మీకు అప్పగించాలంటారా లేక ఇప్పుడు అంటే చూడండి, మరి ఈ దేశంలో ఈ మొఘలులు సృష్టించినటువంటి విధ్వంసానికి మరి ఈమె ఏం నష్టపరిహారం చెల్లిస్తుంది, ఏం బదులు చెప్తుంది? ఇంత దుర్మార్గం చూడండి. ఈ యొక్క మొఘలులు ఈ దేశంలో చేసిన అరాచకానికి ఇంకేమో సిగ్గుపడి ఊరుకునేది పోయి ఆ ఎర్రకోట మాదేం చెప్తా ఉందంటే పాలించిన రాజ్యాలు కూడా వీళ్ళకి అప్పచెప్పాలా? ఈరోజు వక్ఫ్ బోర్డు పేరుతోటి కూడా ఈ యొక్క దేశం లోపల, జరుగుతున్నది అదే కబ్జాలు. మా రాజులు పరిపాలించారు, మా నిజాం పరిపాలించిండు, మా మొఘలు పరిపాలించారని చెప్పేసి ప్రతి చోట ఇది మా వక్ఫ్ బోర్డు అని చెప్పేసి కబ్జాలు పెడతా ఉన్నారు. చివరికి అలహాబాద్ హైకోర్టు న్యాయస్థానం భూమి కూడా మాదని చెప్పేసి కబ్జా పెట్టారంటే ఇది ఎంత దుర్మార్గం. కాలేజీలు, యూనివర్సిటీలు, విద్యాలయాలు, దేవాలయాలు, హైకోర్టులు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు. అరే అంటే మీరు ఏదైతే ఆక్రమించి పరిపాలన కొనసాగించారో అవన్నీ మాయ అని చెప్పేసి ఈరోజు క్లెయిమ్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం చూడు. అందుకోసమే భారత ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సంఘటన ద్వారా మేల్కొని జాగృతమై తెలుసుకొని మరి ఈ దుర్మార్గులు దేశంపై దండెత్తి ఏ అయితే ప్రాంతాల లోపల పరిపాలన కొనసాగించారో ఆ ప్రాంతాల లోపల వీధి పేర్లు కావచ్చు, బస్సుల పేర్లు కావచ్చు, స్టేషన్ల పేరు కావచ్చు, రైల్వే స్టేషన్ల పేరు కావచ్చు, మరి ఊర్ల పేర్లు కావచ్చు, మరి ఇంకా ఏదైనా చారిత్రాత్మక కట్టడాల పేర్లు కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఈ దుర్మార్గులు మార్చుకుంటూ వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ వెళ్ళారో వాటన్నిటి కూడా వెంటనే తక్షణమే మార్పు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో అవన్నీ కూడా మావే అని చెప్పేసి క్లెయిమ్ చేసే అవకాశం ఉంటుంది. చేయాలి. అంతేకాకుండా ఈ మొఘలులు కావచ్చు, ఇంకా సుల్తాన్లు, ఇంకెవరెవరు ఈ దుర్మార్గుల యొక్క ఏ చరిత్ర కూడా లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. అంటే వీరైతే పేర్లు పెట్టుకొని ఇవన్నీ మావి మావని ఈరోజు ఈ దుర్మార్గులు చెప్పుకుంటా ఉన్నారు, అవన్నీ కూడా పేర్లు మార్చి ఇది ఒక భారతదేశం యొక్క ఆస్తి, ఇది ఎవరు సంబంధం లేని ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈరోజు ఈమెలాగా భవిష్యత్తు లోపల చాలామంది మరి ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు వక్ఫ్ బోర్డ్ పేరుతో చేస్తున్నదే కదా, భూముల్ని మావే అని చెప్పి కదా ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు క్లెయిమ్ చేస్తాము. దయచేసి భవిష్యత్తు లోపల రాబోయేటువంటి ప్రమాదాన్ని పసిగట్టి ఈ కేంద్ర ప్రభుత్వం జాగ్రత్త కావాలా, ఈ చట్టాన్ని కూడా పూర్తి స్థాయిలో మార్చి ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే వక్ఫ్ బోర్డు వాళ్ళు ఈ రోజు చేస్తున్న అరాచకం మరి అంచెలంచెలుగా భారతదేశం అంతా కూడా మాదే, మా మొఘలులు పరిపాలించారు కాబట్టి, మా సుల్తాన్లు పరిపాలించారు కాబట్టి భారతదేశం అంతా మాదే అంటే ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం అని చెప్పి కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అరే రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడు రా భయమెందుకు హైందవుడా.